నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈరోజు 2025 మే మాసంలో 8వ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు ద్వాదశ రాశులకి. అయితే చంద్రుడు ఈరోజు కన్యా రాశిలో ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. సూర్యుడు అధిపతి. ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్ర సంచారం 6వ స్థానంలో కన్యా రాశిలో జరుగుతుంది. అయితే అనవసరమైన టెన్షన్స్, వర్రీలు వ్యక్తిని బలహీనపరుస్తాయి ఈరోజు అనేది కనిపిస్తుంది. వదిలించుకోవటానికి వీరు ప్రయత్నం చేయాలి. సమస్యలను మరింత జటిలం చేసేది ఉంటుంది. మానసిక ఒత్తిడి అనేది గ్రహించాలి వీరు. ఇక డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్నవారైతే కనుక వారు మద్యపానం మీద ఖర్చు చేసేది ఎక్కువగా ఉంటుంది. వారు ఆ హ్యాబిట్ని మానుకోవాల్సి ఉంటుంది. అనారోగ్యం, ఆర్థిక స్థితిని కూడా దెబ్బతీస్తుంది కాబట్టి ఆ అలవాటుకు దూరంగా ఉండటం ఎంతైనా మంచిది. అయితే స్నేహితులు, కుటుంబ సభ్యులు నుండి మంచి సపోర్ట్ అయితే ఈరోజు కొన్ని విషయాలకి లభిస్తుంది. ఇక నూతన ప్రాజెక్ట్స్కి, అగ్రిమెంట్స్కి కూడా 1కి 2 సార్లు ఆలోచించి సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది ఈరోజు ఎంతైనా, లేదంటే మోసపోయేదానికి అవకాశం. ఇక ఈరోజు వీరు వాగ్వివాదాలకి దూరంగా ఉండాలి. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాలలో మార్పులకి ఈ సమయం కాదు ఇది అనేది గ్రహించాలి. వారు మార్పులు జాబ్ చేంజ్ చేయటానికి అనుకూలం కాదు. ఇక ఈరోజు ఖర్చులు, నిర్ణయాలు విషయంలో కూడా 1కి 2 సార్లు ఆలోచించండి. కొద్దిగా అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ఒత్తిడి స్థాయిలను వీరు గమనించుకుంటూ ఉండాలి. దాని ప్రకారంగా వ్యవహరించాల్సి ఉంటుంది. వీరు మానసిక ఆరోగ్యంపై ఎక్కువ ప్రభావం ఉంటుంది కాబట్టి ఇది ఈరోజు క్లుప్తంగా మేషరాశి వారికి వీరు సూర్యారాధన చేసిన మేలు చేయును ఎక్కువగా అనేది సూచించడం. ఇక తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి 5వ స్థానంలో కన్యారాశిలో చంద్ర సంచారం ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద. కాబట్టి వీరికి ప్రేమ జీవితానికి అనుకూలంగా లేదు ఈరోజు. అయినప్పటికీ జీవిత భాగస్వామి కోసం వీరు అధికంగా ఖర్చు చేసేది కనిపిస్తుంది. నూతన అవకాశాలకి ఉపయోగం అనిపిస్తే వాటిని అందిపుచ్చుకోవాల్సి ఉంటుంది ఈరోజు. వీరి నిర్ణయాలను మార్పు చేయరాదు ఈరోజు, ముఖ్యంగా అనుకూలం కాదు కాబట్టి కుటుంబ సభ్యుల సమస్యలకి కూడా అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఫుడ్ విషయంలో జాగ్రత్త అవసరం వీరికి ఈరోజు. గొంతు లేదా కడుపు ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉన్నందున బయట ఆహారాన్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది ఈరోజు ఎంతైనా. ఆకస్మిక ధన లాభాలు రావచ్చు. ఈ రోజులో తక్షణ ఖర్చులు గడిచిపోతాయి, కానీ కొత్త ఆలోచనలు నిర్మాణాత్మకంగా ఉండేదానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది. ఇక నూతన ప్రాజెక్ట్స్, ప్లాన్స్ అమలుపరచడానికి ఇది మంచి రోజు. సరళంగా మాట్లాడాల్సి ఉంటుంది. పిల్లల ఆరోగ్యంకి శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. వృత్తి ఉద్యోగంలో సంతృప్తి ఉంటుంది. ఈరోజు వీరికి సానుకూల ఫలితాలు కొద్దిగా కనిపిస్తున్నాయి. ఇక గురు దత్తాత్రేయ, గణపతి, సూర్యారాధన వీరికి శ్రేయస్కరం అని చెప్పచ్చు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశిని అనుసరించి చతుర్థంలో చంద్ర సంచారం ఉత్తర ఫల్గుని మీద. ఇక ఈరోజు వీరికి దంపతుల మధ్య, వ్యాపార భాగస్వాముల మధ్య సంబంధాలకి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. గొడవలకి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. ఈరోజు కొంత యాతన పడేది ఉండొచ్చు, మానసికంగా ఆందోళన పడతారు అనేది కూడా ఉంటుంది. ఇక అప్పులు తిరిగి చెల్లించాల్సి రావాల్సి వస్తుంది ఈరోజు. దాని మూలంగా ఆర్థిక స్థితి తగ్గుతుంది. సంబంధాలకి సామరస్యంగా ఉండేందుకు ప్రయత్నించాలి ఈరోజు ఎక్కువగా. ఉద్యోగంలో తోటివారితో కానీ పైవారితో కానీ తెలివి, ఉపాయం అవసరంగా వాడాలి ఈరోజు ఎంతైనా వీరు చాలా తెలివిగా ప్రవర్తించుకోవాల్సి ఉంటుంది. ఇక లేదంటే సమస్యలు ఎదుర్కొనేది ఉంది. కుటుంబ సభ్యులతో వాదాలకి దిక్కండి ఈరోజు. గృహ జీవితంలో సమస్యలకి మాటలు కఠినంగా ఉండేదాన్ని కూడా వీరు ఈరోజు చాలా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఖర్చులు సూచిస్తున్నాయి. వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కొనేది ఉంటుంది. ఈ మిథున రాశి నుంచి ఉత్తర ఫల్గుని నక్షత్రం మీద అంటే సూర్యుడు నాలుగో స్థానంలో సూర్యుడు అంత మంచి ఫలితాలు ఉండవు. ఎక్కువగా గృహ జీవితంలో సమస్యలు ఎక్కువగా పెరిగేది ఉంటుంది. ఇక దూర ప్రయాణాలకి ఖర్చులు ఉంటాయి. వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కొనేది ఉంటుంది. వృత్తి ఉద్యోగంలో పనిలో జాబ్ కోల్పోయేదాన్ని కూడా నివారించాల్సి ఉంటుంది. జాగ్రత్త పడండి. ఎక్కువగా జాబ్ విషయంలో ఈరోజు జాగ్రత్తగా ఉండండి. భూమి ఆస్తికి సంబంధించిన వివాదాలు, ఒప్పందాలు అవాయిడ్ చేయండి. ఇక ఆరోగ్యం జాగ్రత్త, వాహనాలతో కూడా కొద్దిపాటి జాగ్రత్తగా మసులుకోవాల్సి ఉంటుంది. ఇక కుజునికి, శనికి, గురునికి స్తోత్రాలు, పూజలు ఉపశమనంగా ఉంటాయి అనేది సూచించటం. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి తృతీయంలో చంద్ర సంచారం ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద.
ఈరోజు వీరికి అతి విచారంగా ఉండేది, ఒత్తిడిగా ఉండేది ఉంటుంది, మానసికంగా కూడా శారీరకంగా కూడా. పేరెంట్స్ ఆరోగ్యం కూడా వీరు శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. వారి విషయాలకు విషయమై ఖర్చులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి, ప్రశాంతత లోపిస్తుంది కాబట్టి సౌమ్యంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇక ఆర్థిక పరిస్థితి కూడా అంత అనుకూలంగా లేదు ఈరోజు అనేది కనిపిస్తుంది. ఈరోజు వీరు పనులపైన, వీరు ప్రాధాన్యమైన విషయాలపైన కూడా చాలా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఎక్కువగా ఏకాగ్రత లోపిస్తుంది అనేది కనపడుతుంది. ఒంటరిగా ఉండేదానికి ఎక్కువగా ఆస్కారం వీరు ఇష్టపడతారు. ఉండటం కూడా మంచిదే, ప్రశాంతత లభిస్తుంది కొంత మానసిక ఒత్తిడికి అనేది చెప్పవచ్చు. ఇక వ్యాపారాలు లాభసాటిగా అనిపించవు. జీవిత వ్యాపార భాగస్వాముల మధ్య అయితే కొంచెం సఖ్యతగానే ఉంటుంది. స్నేహితులు, బంధువులతో ఉద్యోగంలో ఉన్నతి ఇవన్నిటికీ కూడా బాగానే ఉంటాయి ఈ ఏరియాస్లో. ఇక వీరు ఈరోజు సూర్యారాధన, సుబ్రహ్మణ్య ఆరాధన కూడా కొంత ప్రతికూలతలకి మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పటం. ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి ద్వితీయంలో చంద్ర సంచారం. సింహరాశిలో కూడా ఉత్తర ఫల్గుని, కన్యారాశిలో కూడా ఉత్తర ఫల్గుని నక్షత్రం. అయితే ఈ సింహరాశి వారికి ఈ సంచారం వలన ఆర్థిక లాభాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఈ రోజున తమ కెరీరు, వ్యక్తిగత జీవితం మరియు సంబంధాలలో కూడా వీరికి మంచి అనుకూలతలు, విజయాలు చూడవచ్చు. ఇక సానుకూల ఫలితాలు ఉంటాయి ఈ రోజు అనేది చెప్పచ్చు ఒక మాటలో. అయితే కుటుంబ పరిస్థితులకి కొంత శ్రద్ధ అవసరం. వాదాలు, తగాదాలు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇక సంబంధాలను మెరుగుపరుచుకోవాలి వ్యాపార, జీవిత, కుటుంబ పరంగా కూడా. ఇక పాత బాకీలు రోజు వసూలయ్యేదానికి సూచనలు కనిపిస్తున్నాయి. పెండింగ్ పనులు, ప్రాజెక్ట్స్ కొంత ఊపందుకునేది ఉంటుంది, కనిపిస్తుంది ఈరోజు. అయితే బంధువుల వలన కొంత ఇబ్బంది కలిగేది ఉంటుంది అనేది కూడా కనపడుతుంది ఈరోజు. దంపతుల మధ్య వీరిద్దరికీ ముఖ్యంగా బంధువుల వలన దంపతుల మధ్య గొడవలకు ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి వారిని అవాయిడ్ చేయండి సాధ్యమైనంత వరకు. ఈరోజు వారు గురు దత్తాత్రేయ ఆరాధన వీరికి శ్రేయస్కరం అని చెప్పటం. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి రాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది. ఇక వీరి ఆరోగ్యం అయితే కొంత మెరుగుదలకు ప్రారంభం అవుతుంది. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరుగుతాయి. అయినప్పటికీ కూడా ఈరోజు సాయంత్రానికల్లా వీరు కొంచెం పొదుపు చేసేది ఎక్కువ చేస్తారు.
కుటుంబంలో మీ ఆధిక్యతను, రుబాబును కొంచెం తగ్గించుకుంటే సమస్యలకి దూరంగా ఉండొచ్చు. వ్యాపార, వృత్తి, ఉద్యోగాలకి అనుకూలంగా ఉంటుంది ఈరోజు. అయితే వివాహ జీవితంలో గొడవలు, అపార్థాలకి అవకాశం కొద్దిపాటిగా కనిపిస్తున్నాయి. టైంని వేస్ట్ చేసేది ఉండొచ్చు. బద్ధకాన్ని అవాయిడ్ చేయండి. ముఖ్యంగా భాగస్వామి నుండి ఇబ్బంది పడేది ఉంటుంది. సామాజిక గౌరవం కలిగిస్తుంది ఈరోజు ఈ సంచారం వలన. అయితే ఆరోగ్యం బాగుంటుంది, సంతోషంగానే ఉండేది కనిపిస్తుంది. అయితే వీరు వారి భావోద్వేగాలను నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఎంతైనా ధ్యానం, యోగా చేసిన ప్రశాంతత ఉంటుంది వీరికి ఈరోజు. ఇక సూర్యారాధన, శనికి స్తోత్రాలు పఠనం మేలు అని సూచించడం. ఇక తదుపరి తులారాశి. ఈ తులారాశి వారికి రాశిని అనుసరించి వ్యయస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈ తులారాశి వారికి వ్యయస్థానంలో ఉత్తర ఫాల్గుని నక్షత్రం మీద సంచారం జరిగేటప్పుడు అయితే వీరి ఆరోగ్యం అయితే బాగానే ఉంటుంది. లాభాలు వచ్చే అవకాశం ఆకస్మికంగా ఉండేదానికి అవకాశాలు కనపడుతున్నాయి. అయితే దీని విషయంలో అంత నిర్దిష్టంగా చెప్పలేము, కొన్ని అవకతవకలు, హెచ్చుతగ్గులు ఉంటాయి అనేది సూచిస్తుంది. కొంత లాభాలకి అవకాశం ఉంది, కొంత నష్టాలకి కూడా అవకాశం కనిపిస్తుంది. అయితే వీరు ఈ విషయాల్లో కొన్ని సవాళ్ళను ఎదుర్కొనేది కూడా ఉంటుంది. ఇక కళ, నృత్యం, సంగీతం రంగాలలో మంచి ఫలితాలు ఉండేది ఉండొచ్చు ఉత్తర ఫల్గుని నక్షత్రంలో సంచారం వలన తులారాశి వారికి. ఇక సామాజిక సంబంధాలు ఏర్పరచుకోవచ్చు అనే దానికి మంచి అవకాశం ఈరోజు. సహాయ సహకారాలు లభించేది ఉంటుంది ఈ రోజుకి వీరు ఆశించినట్టయితే. బంధువుల నుండి కానీ, తోటి ఉద్యోగస్తుల నుండి కానీ, సంతానం నుండి కానీ మంచి అనుకూలతలే కనిపిస్తున్నాయి. అయితే కొన్ని వివాదాలు, గొడవలు ఎదుర్కొనేది కూడా కనిపిస్తుంది. కాబట్టి వివాదాలను మాత్రం పూర్తిగా అవాయిడ్ చేస్తే మనశ్శాంతి ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అయితే కనుక సమస్యలు, ఇబ్బందులు కూడా ఎదుర్కొనేది కలగవచ్చు. కాబట్టి ఈరోజు జాగ్రత్తగా ఉండటం, జాగ్రత్తగా ఎదుర్కోవటం పరిస్థితిని ముఖ్యం ఈరోజు వీరికి. ప్రేమికులకి, దంపతుల మధ్య గొడవలు, అపార్థాలకి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు వీరు సుబ్రహ్మణ్య ఆరాధన, సూర్యారాధన మేలు వీరికి. ఇక వృశ్చిక రాశి. ఆర్థిక లాభాలు ఉండవచ్చును. వృశ్చిక రాశిని అనుసరించి లాభస్థానంలో చంద్ర సంచారం, ఆరోగ్యం బాగానే ఉంటుంది వీరికి. కొన్ని అనుకూల ఫలితాలే పొందుతారు. కెరీర్లో విజయం సాధించేది ఉంటుంది. అయితే సంబంధాల విషయాలకి మాత్రం సమస్యలను ఎదుర్కొనేది ఉండొచ్చు, రావచ్చు.
ఇక పెండింగ్ పనులు ఇంటిలో పూర్తి చేయాల్సి ఉంటుంది ఇంటి పనులకై. ఇక వ్యాపార అగ్రిమెంట్స్పై సంతకం చేసే ముందైతే వీరు 1కి 2 సార్లు తనిఖీ చేసి తరోగా చేయాలి. లేదంటే కనుక అంత ముఖ్యం కాదు అనుకుంటే కనుక ఈరోజు ఆ పనిని అవాయిడ్ చేస్తాం చాలా ఉత్తమం. ఇక సంతాన విషయంకి శ్రద్ధ ఉంచాలి. ఇది క్లుప్తంగా ఈ వృశ్చిక రాశి వారికి. మిగతా అంతా బాగానే ఉంటుంది. ఈరోజు వీరు శనికి శివునికి సేవలు పూజలు శ్రేష్టం. ఇక ధనస్సు రాశి. ఈరోజు వీరికి సాధారణ ఫలితం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అనుకూలంగా ఉంటుంది. అయితే తమ పనిలో వ్యక్తిగత జీవితానికి కూడా అనుకూలంగా కనిపిస్తుంది. వివాహ జీవితంలో కొన్ని సమస్యలున్నా ఈరోజు కొంత సఖ్యతగా కనిపిస్తుంది. అయితే పని ఒత్తిడికి ఆరోగ్యంపై ప్రభావం మాత్రం చూపిస్తుంది. ఇక ఆర్థికంగా నష్టాలు అయితే కనపడుతున్నాయి. గృహ జీవితంలో కుటుంబంలో సమస్యలు సవాళ్లు ఎదుర్కోవచ్చు. ధనుసు రాశి నుంచి ఇది 10వ స్థానంలో వృత్తి స్థానంలో జరుగుతుంది ఈ చంద్ర సంచారం. అయితే విద్యార్థులైతే చాలా కష్టపడాల్సి రావచ్చు, లేదా సమస్యలు పొందేది లేదా ధ్యాస కోల్పోయేది కూడా అవకాశాలు ఉంటాయి. ఈరోజు వీరు శనికి కుజునికి స్తోత్రాలు పూజలు శ్రేయస్కరం. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి నవమ స్థానంలో చంద్ర సంచారం. ఆరోగ్యపరంగా బాగుంటుంది ఈరోజు అనేది సూచనలు ఉన్నాయి. వివిధ రకాల ఆదాయాలకి అవకాశం ఉండొచ్చు, లేదా నష్టాలు కూడా ఉండొచ్చు అనేది వైస్ వెర్సాగా ఉంటుంది. కుటుంబ ఆనందం ఉంటుంది. స్నేహితులు బంధువులతో సత్సంబంధాలకి ఆనందం పొందేది ఉంటుంది. ఇక ప్రేమికులకైతే బాగుంటుంది. దంపతులు భాగస్తుల మధ్య కూడా సానుకూలంగా సఖ్యతగా ఉంటుంది అనేది సూచిస్తుంది గ్రహ గోచారం. ఇక వృత్తి ఉద్యోగాలకి ధైర్యంగా ఆత్మవిశ్వాసంగా పనిలో పురోగతికి కష్టపడేది ఎక్కువగా కనిపిస్తుంది. అయితే రుణాలను నివారించాలి ఈరోజు, లేదంటే అప్పులు పాలయ్యే అవకాశం ఎక్కువగా గోచారంలో కనిపిస్తుంది. శత్రువులు అయితే శత్రువుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. వారి పనికిరాని చర్చలు అవాయిడ్ చేయాలి, లేదంటే శత్రు సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి బాగుంటుంది. ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్న వారికి మంచి ఫలితం పొందేది ఉంది. ఈరోజు వీరు లక్ష్మీదేవి సూర్యారాధన వీరికి మంచి ఫలితాలను ఇంకా మంచి ఫలితాలకి సూచించడం జరుగుతుంది. ఇక కుంభరాశి. ఈ కుంభరాశి వారికి కుంభరాశి నుండి 8వ స్థానంలో అష్టమంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక కొంచెం ఆరోగ్యం విషయాలకి మిశ్రమంగా ఉంటుంది. ప్రేమికులకి దంపతులకి మధ్య సంబంధాలుగా ఉండేది ఉంటుంది బాగానే. ఈరోజు ఏ పనిలో అయినా సరే ఏకాగ్రతగా ఉండాల్సి ఉంటుంది. ముఖ్యంగా అంటే మైండ్లో స్తబ్దత అనేది ఆక్రమించడం జరుగుతుంది. అష్టమంలో కేతు సంచారం జరుగుతుంది. అష్టమ స్థానం కాబట్టి వీరికి మనస్సుపై, మైండ్పై, మేధోశక్తిపై ఎక్కువ ప్రభావం చూపిస్తుంది ఈరోజు వీరికి. ఈ సమయంలో వీరిని వీరు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. పరిస్థితులకి, కుటుంబంలో కలహాలకి, గొడవలకి ఏర్పడేదానికి కూడా వీరు చాలా జాగ్రత్తగా సమయస్ఫూర్తిగా ఉండాల్సి ఉంటుంది. అవాయిడ్ చేయాలి గొడవలు. అయితే నూతన అవకాశాలు కొన్ని రంగాలు వారికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కళలు, నటనా రంగం వారికి, వినూత్నంగా ఆలోచనలు కలిగే వారికి కూడా మంచి సృజనాత్మకంగా టెక్నాలజీ పరంగా కూడా మంచి అవకాశాలు ఉంటాయి. ఇక టెక్నాలజీ పట్ల ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది వీరికి. వృత్తి ఉద్యోగాలకి మంచి అనుకూలతలు, సృజనాత్మకంగా పనిచేసేది ఆలోచనలు ఈరోజు కలుగుతాయి వీరికి. ఈ పరిస్థితులు ఎదురవుతాయి. ఈ రాశి స్త్రీలు గొప్పలు చెప్పకండి ఈరోజు. ఈరోజు గొప్పలు చెబితే అవమానాలకి అవకాశం ఎక్కువ కనపడుతుంది. వీరు శనికి శివారాధనకి మేలు చేయును. శని ఆరాధనకి శివారాధనకి మేలు చేయును. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి సప్తమంలో చంద్ర సంచారం. ఈరోజు వీరికి చాలా విషయాలకి చాలా ప్రాంతాలలో కూడా మిశ్రమంగా ఉంటుంది అనేది సూచించడం. అయితే కుటుంబ సమస్యలు, గొడవలకి ఆస్కారం, కుటుంబ పరిస్థితి బాగుండదు, జాగ్రత్త పడాలి ఈ విషయాలకి. అయితే వ్యక్తిగత విషయాలకి, వ్యక్తిగత సంబంధాలకి ఆనందం పొందేది ఉంటుంది. వీరు పనిలో మంచి విజయం సాధించగలరు. ఆర్థికంగా కూడా లాభాలు పొందేది కనిపిస్తుంది. అయితే ఆరోగ్యం పట్ల కొద్దిపాటి శ్రద్ధ అవసరం. వ్యాపార విషయాలకి ఆటంకాలు రావచ్చు, జాగ్రత్త పడాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి ఈరోజు వ్యాపార విషయాలకి. గొడవలకి ఆస్కారం కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. సంబంధాలకి ఎక్కువగా సంబంధాల విషయాల్లో ఈ విషయంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈరోజు వీరు సూర్యారాధన చేసిన శ్రేయస్కరంగా ఉంటుంది. ఇంకా మిగతా విషయాలకి, ప్రతికూలతలకి, మంచి అనుకూలతలకి కూడా. ఇది ఈ మేషం నుండి మీనం వరకు కూడా ఉత్తర ఫల్గుని నక్షత్రంలో చంద్ర సంచారం వలన ఏ ఏ రాసులకి చంద్ర సంచారం ఉత్తర ఫల్గునిలో జరుగుతున్నప్పుడు వివిధ రాసుల వారికి ఏ ఏ లాభాలు, నష్టాలు, శుభాశుభ ఫలితాలు మాత్రమే చెప్పడం జరిగింది. ఇక మిగతా గ్రహ గోచారం రోజులో అంతగా తీసుకోలేదు, చంద్ర సంచారం వరకే తీసుకోవటం జరిగింది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.